Praise the lord. దేవుని నామంలో మీకందరికీ శుభములు కలుగునుగాక. గత వాక్య భాగంలో మనం చదువుకుందాం కదా, యెహోవా దేవుడు గారు సీనాయి పర్వతం మీద మోషే గారికి ఎలా ఉండాలి, మనం ప్రజలందరూ వేటిని మనం అనుసరించాలి, ఎలా ఉంటే దేవుని ఆజ్ఞలను ఎలా పాటిస్తే మనకు ఆశీర్వాదాలు వస్తాయి, ఇవన్నీ చెప్తున్నారు కదా. పచ్చబొట్లు వేసుకోకూడదు, తూనికరాళ్ళు కరెక్ట్గా ఉండాలి, ఇలాంటివన్నీ చాలా చాలా శకునములు చూడకూడదు. మనం ఇప్పటివరకు చాలా చదువుకున్నాం కదా. అయితే ఇంకొకటి అండి నేను చెప్తున్నాను చూడండి, leveeya kaandamu 20వ అధ్యాయము 13వ వచనం చూడండి. ఒక్కడు స్త్రీతో శయనించినట్టు పురుషునితో శయనించిన ఎడల వారిద్దరూ హేయక్రియం చేసిరి కనుక వారికి మరణ శిక్ష విధింపవలెను. ఒకడు స్త్రీతో శయనించినట్టు పురుషునితో, అంటే జెంట్స్ జెంట్స్ హోమోసెక్సువల్. ఇది మనం ఒక 10 years నుంచే వింటున్నాం, అంతకుముందు తెలియదు మనకి చిన్నప్పుడు. ఒక 10 years back అసలు ఈ వర్డే లేదు. ఆ తర్వాత ఈ సుప్రీంకోర్టు దీన్ని ఓకే అయిన తర్వాత అది వాళ్ళ పర్సనల్, వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళిద్దరు ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు, సో దాన్ని మనం తప్పు పడడానికి లేదు అని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత అది ఇంకా విపరీతంగా అయిపోయింది. అబ్రాడ్లో అయితే ఓకే, కానీ మన ఇండియాలో కూడా ఒక సిటీలో, నేనైతే పేరు చెప్పను కానీ, తర్వాత ఆ సుప్రీంకోర్టు ఎప్పుడైతే జడ్జిమెంట్ ఇచ్చిందో అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళొక ఫెస్టివల్ లాగా చేసుకున్నారు కూడా. ఇంకా ఎక్కువైపోయింది. అప్పటి వరకు ఏదన్నా సీక్రెట్గా చేసిన వాళ్ళు కూడా మాకు రైట్ ఉంది అని చెప్పేసి ఇంకా పబ్లిక్లోకి వచ్చేసారు. ఇంకా ఆ సిటీలో అయితే ఎక్కువగా ఉంటాయట అవి, నేను విన్నాను. మరి ఇది మనం ఒక 10 years back నుంచే దీని గురించి కొంచెం డిస్కషన్స్ వింటాము. కానీ ఈ బైబిల్లో చూడండి, మరి ఎప్పుడు మోషే గారు పుట్టారు, ఎప్పుడు యెహోవా దేవుడు ఎన్ని వేల సంవత్సరాల క్రితమే కదా మరి అప్పుడే చెప్తున్నాడు. మరి మనం ఎప్పుడు ఊహించింది కూడా దేవుడు ఫ్యూచర్లో ఇలా జరుగుతుందని మరి అప్పుడే చెప్పాడంట. ఒకడు స్త్రీతో శయనించినట్టు పురుషునితో, అంటే జెంట్ జెంట్ రిలేషన్షిప్ హోమోసెక్సువల్ ఉంటే వాళ్ళని ఏం చేయాలంటే మరణ శిక్ష విధించవలను. చూసారా దేవుడు ఎలా చెప్తున్నాడు, ఏమి చేయాలి ఏమి చేయకూడదు. ప్రతి ఒక్కటి ఇప్పుడు మనం జరిగేవి ప్రతి ఒక్కటి కూడా. ఇప్పుడు తూనికరాళ్ళు మోసం అనేది చాలా సంవత్సరాల క్రితం లేదు, తర్వాత జనాల్లో అతి తెలివైపోయి ఈ మోసాలు ఇవన్నీ వచ్చినాయి. పచ్చబొట్లు కూడా ఒకప్పుడు ఎప్పుడో పల్లెటూరులో ఎక్కడో ముసలోళ్ళు ఏదో వాళ్ళ పేరు రాసుకునేవాళ్ళు, ఇప్పుడు ఎక్కడ చూసినా ఇవన్నీ అంతకుముందు లేవండి. కానీ దేవుడు మోషేతో ఇలా జరుగుతుందని చెప్పి అప్పుడే చెప్పాడు అనమాట. అది మరి బైబిల్ గొప్పదని. మిగిలిన వాళ్ళు అంటుంటారు కదా, ఏంటి బైబిల్లో ఏముంది అంటారు, కానీ ఫ్యూచర్లో ఏం జరుగుతుందో అవన్నీ దేవుడు మోషేకి అప్పుడే చెప్పాడు. మరి ఇప్పటి వరకు దేవుడు ఏం చేయాలి ఏం చేయకూడదు అని చెప్పినవన్నీ కూడా మనం విన్నాం కదా. తర్వాత ఇప్పుడు చూడండి, leveeya kaandamu 26వ అధ్యాయము 14వ వచనం నుంచి చదువుకున్నాం చూడండి. మీరు నా మాట వినక నా ఆజ్ఞలన్నింటినీ అనుసరింపక నా కట్టడలు నిరాకరించిన ఎడలను నా ఆజ్ఞలన్నింటినీ అనుసరింపక నా నిబంధనను మీరినట్లు మీరు నా తీర్పుల విషయమై అసహించుకుని ఎడలను నేను మీకు చేయనదేమనగా. మరి నేను చెప్పినట్టు వింటే మిమ్మల్ని 3-4 తరముల వరకు, 1000 తరముల వరకు మిమ్మల్ని నేను ఆదరిస్తాను, మిమ్మల్ని అభివృద్ధి చేస్తాను, మిమ్మల్ని దీవిస్తాను అని చెప్పిన దేవుడు ఇప్పుడు ఆయన మాట వినకపోతే ఏం చేస్తారో ఇక్కడి నుంచి చెప్తున్నారు చూడండి. నేను మీకు చేయనిదేమనగా ఏం చేస్తారంటే, మీ కనులను క్షీణింపచేయనట్టు ప్రాణమును ఆయాసపరచునట్టు తాపజ్వరమును క్షయరోగమును మీ మీదకి రప్పించెదను. అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఫుల్గా ఇచ్చేస్తాడు దేవుడు. ఇంక మనకి ఆయన కోపం వస్తే మనకు ఆయన ఆజ్ఞలు కనుక మనం వినకపోతే, ఆయన కట్టడలు నిరాకరిస్తే మనకి ఏం చేస్తాడంట, హెల్త్ ప్రాబ్లమ్స్ రప్పిస్తాడంట. మీరు విత్తిన విత్తనములు మీకు వ్యర్థములగును, మీ శత్రువులు వాటి పంటను తినెదరు. అంటే మన కష్టార్జితము మనం తినకుండా పరుల పాలు అయిపోతుందంట. మనం పాస్టర్స్ కొంత ప్రేయర్ చేసేటప్పుడు కూడా చెప్తుంటారు, దేవుడా వీరి కష్టార్జితం వీరు అనుభవించలాగన దీవించండి ప్రభువా, సహాయం చేయండి ప్రభు అంటారు. అదనమాట. మనం దేవుని మాట విననప్పుడు మనం ఎంత సంపాదించినా కూడా అది మన దగ్గర నిలవదంట. తర్వాత నేను మీకు పగవాడనగుదును, మీరు శత్రువుల ఎదుట చంపబడెదరు. చూడండి, దేవుడు పగవాడైతే ఇంకా లైఫే లేదండి మనకి, ఇంక బ్రతకడం కూడా వేస్ట్. మనం మీ విరోధులు మిమ్మల్ని ఏలెదరు, మిమ్మును ఎవరును తరమకపోయినను మీరు పారిపోయెదరు. ఇవన్నీ సంభవించినను మీరింకా నా మాటలు వినని ఎడల నేను మీ పాపములను బట్టి మరి ఏడంతలుగా మిమ్మల్ని దండించెదను. ఇంకా మనం విన్నా, ఇంకా తెలుసుకోకపోతే, ఇంకా దేవుణ్ణి నమ్ముకోకపోతే, ఆయన ఆజ్ఞలకు లోబడిపోతే ఇంకా దానికి దేవుడు ఏడంతల కష్టాలు ఇస్తాడంట. మీ బల గర్వమును భంగపరచి ఆకాశము ఇనుము వలెను భూమి ఇత్తడి వలెను ఉండచేసిన. అంటే ఏది పట్టుకున్నా రాయి అయిపోతుందంట చూడండి, ఆ టైప్లో అవుతుందంట. మీ బలము ఉడిగిపోవును, మీ భూమి ఫలింపకుండును, మీ దేశ వృక్షములు ఫలమియ్యకుండును. మీరు నా మాట విననొల్లక నాకు విరోధముగా నడిచిన యెడల నేను మీ పాపలను బట్టి మరి ఏడంతలుగా మిమ్మల్ని బాధించదును. మనకి స్కార్సిటీ వస్తుంది. దేశ వృక్ష ఫలములు ఈకుండును నా మాట వినకపోతే అంటే స్కార్సిటీ, ఫుడ్ స్కార్సిటీ వచ్చింది. అది కూడా మనం ఇంకా నమ్మపోతే ఇంకా ఏడింతలుగా వస్తుందంట. మీ మధ్యకు అడవి మృగములను రప్పించెదను, అవి మిమ్మును సంతానరహితులుగా చేసి మీ పశువులను హరించి మిమ్మును కొద్దిమందిగా చేయును.
మీ మార్గములు పాడైపోవును. శిక్షల మూలంగా మీరు నా ఎదుట గుణపడక నాకు విరోధంగా నడిచిన యెడల. ఇంత చేసినా కూడా మీరు బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా విరోధంగా ఉంటే నేను కూడా మీకు విరోధంగా నడిచెదను. మీ పాపలను బట్టి ఇక ఏడంతలుగా మిమ్మల్ని దండించెదను. మీ మీదికి ఖడ్గమును రప్పించెదను. అది నా నిబంధన విషయమై ప్రతిదండన చేయును. మీరు మీ పట్టణంలో కూడి ఉండగా మీ మధ్యకు తెగులు రప్పించెదను. ఆల్రెడీ అనుభవించాం కదా కరోనా, తెగులు వచ్చేసింది కూడా. మీ శత్రువుల చేతికి అప్పగింపబడెదరు. నేను మీ ఆహారంను అనగా మీ ప్రాణాధారం తీసివేసిన తరువాత 10 మంది స్త్రీలు ఒక్క పొయ్యిలోనే మీకు ఆహారం వండి తూనిక చొప్పున మీ ఆహారం నీకు మరలా ఇచ్చెదరు. మీరు తినెదరు కానీ తృప్తి పొందరు. చూసారా ఎన్ని చేస్తారంట దేవుడు, ఎన్ని తెగుళ్ళు. మరి దేవుని మాట వినకపోతే దేవుడు ఇంతగా బాధపెడతాడు. దేవుని మాట వింటే 1000 తరముల వరకు మన కుటుంబాలు ఆశీర్వదింపబడాయి. మరి మనమే ఆలోచించుకుందాం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. ప్రతిదీ బైబిల్లో ఉందండి. మనం బయట ఈ యూట్యూబ్లో వీటిలో గూగుల్లో సెర్చ్ చేయని అవసరం లేదు. ఒక్క బైబిల్ తీస్తే మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, మన ప్రతి సమస్యకి ప్రతి ఆలోచనకి ఇక్కడ మనకి పరిష్కారం ఉంది. మరి చదువుతుంటే కూడా ఫస్ట్ ఒక 2-3 సార్లు చదివితే మనకు అర్థం కాదండి. దాన్ని చదువుతూ ఉంటే ప్రతిరోజు చదవాలి. ఏదో నేను వారానికి ఒకసారి చర్చికి వెళ్ళొచ్చాను, ఆ రోజు ఒక రోజు చదువుతాను అయిపోయిందంటే కాదండి. ప్రతిరోజు ఒక ధ్యానంగా ఒక్క 10 minutes అనేది దాని దగ్గర కూర్చొని మనం ధ్యానం చేసినప్పుడు ఎలాంటివి అంటే ఇక మనకి ఎలా ఉంటుందంటే బయట జనులతో కూడా సంబంధాలు అవసరం లేదు. మన ఉద్యోగాలు మనం చేసుకుంటున్నామా, ఇంటికి వచ్చామా, మన ఇంట్లో పనులు చేసుకున్నామా, మన ఫ్యామిలీ చేసుకున్నామా, బైబిల్ పట్టుకున్నామా, ఇవి ఈ మూడు చుట్టే మన ఆలోచనలు తిరుగుతాయి. ఎప్పుడు మనము బైబిల్ చదవటం అలవాటు చేసుకున్నప్పుడు ఎలాంటి ద్వేషాలు, ఎలాంటి కోపాలు కూడా మనలో ఉండవు. ఇవన్నీ దేవుడు తీసేస్తూ ఉంటాడు. ఆయన సరి చేసుకుంటుంటాడు మనల్ని. ఈ బిడ్డలు ప్రతిరోజు నన్ను ధ్యానిస్తున్నారు, వాక్యం అంటే దేవుడు కదా, మరి ప్రతిరోజు వీళ్ళు నా దగ్గర నా సమీపానికి వస్తున్నారు, నన్ను ఇష్టపడుతున్నారు, నన్ను ధ్యానిస్తున్నారు అని చెప్పి ఆయన సరి చేసుకుంటూ ఉంటాడనమాట. తర్వాత మనలో ఏదన్నా మనం తప్పు చేసినా కూడా అది దేవుడు మనకు తెలియజేస్తాడు. నువ్వు ఈ తప్పు చేసావు, ఇది చేయిపాకు, ఇది నువ్వు చేసిన తప్పు, దీన్ని సెట్ చేసుకో అని చేస్తాడు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. నేను ఎప్పుడూ చేయలేదు కానీ ఒక తప్పు ఏంటంటే, మా హస్బెండ్ జేబులో మనీ ఉన్నప్పుడు ఇది ఇంట్లో ఫ్యామిలీ ఖర్చులకే కదా అని చెప్పి తనకు తెలియకుండా కొంచెం తీస్తున్నాను అప్పుడప్పుడు. నేను ఎప్పుడైతే ఒక కొన్నిసార్లు తీసాను, ఎక్కువసార్లు కూడా కాదు, అసలు నాకు ఇష్టం ఉండదు కూడా అలా తీయటము. ఆ తీసినప్పుడు నేను ఒక 500 తీస్తే నాకు 2000 ఎక్స్పెన్స్ వస్తుంది ఇంట్లో, నా అమౌంట్ ఖర్చు అయిపోతుంది, ఏదో ఒక వస్తుంది. నాకు అర్థం కాలేదు. ఒక 4 or 3 or 4 times తీసిన తర్వాత కానీ నాకు అర్థం కాలేదు, నాకు ఎందుకు ఇంత ఎక్స్ట్రా ఖర్చు వస్తుంది అంటే, ఒక ఫ్రిడ్జ్ చెడిపోవటము, ఒక ల్యాప్టాప్ చెడిపోవటము, లేదా నాకు ఫీవర్ అవటం, హాస్పిటల్ బిల్ అవ్వడం, ఏదో సంథింగ్. అంటే నేను కొంచెం తనకు తెలియకుండా, మరి మా హస్బెండ్ ఇంట్లో మనే కదా, మనకు పెట్టాల్సిందే కదా అని నేను అనుకొని తీశాను. దేవుడు నాకు అక్కడ సెట్ చేస్తున్నాడు. అతనికి తెలియకుండా తీసినా కూడా దొంగతనము దొంగతనమే. అక్కడ ఏమవుతుంది, కొంచెం తీస్తే ఇక్కడ నాకు వేలల్లో ఖర్చు అవుతుంది. నాకు అది అర్థమైన తర్వాత ఫస్ట్ నేను చాలామంది అలా చేస్తుంటారు హస్బెండ్లోంచి అని నేను పాకెట్స్లోంచి తీస్తుంటారని చెప్పి ఎప్పుడు తీయలే. ఇన్ని సంవత్సరాలు కూడా మాకు మ్యారేజ్ అయిపోయి ఇన్ని ఏళ్ళు అయిపోయిన 24 years వరకు నేను తాకలేదు. ఈ 25 yearsలో ఒక 4-5 సార్లు తీశాను. ఎందుకంటే కొంచెం హౌస్ కన్స్ట్రక్షన్ పెట్టుకొని నా దగ్గర కొంచెం నేను అప్పులు అయిపోయి అలా ఉండేసి, ఏంటి తను అప్పులు కట్టట్లేదే, నేను తీసుకొని ఇంట్లోకి వాడితే నా శాలరీ అప్పులు కట్టుకోవచ్చు, ఇలా మంచిగానే ఆలోచించాను. కానీ నాకు ఒక్కోసారి మనసులో అనిపించేది, ఒక మనిషికి తెలియకుండా తీస్తే అది దొంగతనం కదా అని ఒకవైపు, ఇది ఇంట్లో డబ్బులే కదా నేను బయట వాళ్ళకి తెలియదు, ఈ రెండింటి మధ్య నేను కొంచెం కొంచెం తనకలాడుతున్నప్పుడు నాకు ఒక 2-3 సార్లు తీసిన తర్వాత దేవుడు తెలిసాడు. ఏంటి అంటే నువ్వు చేసే తప్పు. ఎప్పుడైతే నేను తీస్తున్నానో అది ఇంకో దానికి ఖర్చు అయిపోతుంది. ఎక్కడంటే నాది కూడా ఒక 2000 3000 పెట్టేంతగా ఖర్చు అవుతుంది. నేను తీసుకునేది చాలా తక్కువ, నేను పెట్టే థౌజండ్స్లో వెళ్ళిపోతుంది అనమాట. సో నాకు తర్వాత అర్థమైంది, ఓహో దేవుడు ఇలా చెప్తున్నాడు నాకు, అది కూడా తప్పు, నీలో అది తప్పు ఉంది నాకు, దాన్ని కూడా సెట్ చేసుకొని దేవుడు చెప్తున్నాడు. Praise the lord. ఇదండి దేవుడు మనల్ని, దేవుడికి ఇష్టపూర్వకంగా ఉన్నప్పుడు దేవుడు చెప్తుంటాడు, ఇది నువ్వు తప్పు చేసి, మనకు తెలిసిపోద్ది అనమాట. ఆ ఆలోచన దేవుడు కలగజేస్తాడు, ఇది నువ్వు చేస్తున్నావు, ఇది తప్పు, దీన్ని సెట్ చేసుకో. చూసారా, అసలు నాకైతే ఎంత ఆనందం వేసింది. దేవుడా నువ్వు నన్ను గుర్తించావయ్యా, నీ బిడ్డగా గుర్తించావు కాబట్టి నాకు సెట్ చేస్తున్నావు నన్ను అని కదా. ఎంత సంతోషం అనిపించిందంటే, మరి ఇలాగ దేవుళ్ళో ఉన్నప్పుడు దేవుడికి ఇష్టమైన వారుగా, మనం మట్టి వంటి వారం కదా, కుమ్మరి చేతిలో మట్టి ఎలాగ రూపుదిద్దుకుంటుందో అలా దేవుడు మనల్ని మలుచుకునే దేవుడు మనకందరికీ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడు కనుక. ఆమేన్.